నమస్తే, welcome to oktv. ప్రస్తుతం నా ముందు సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ గారు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్కి సంబంధించి, అలాగే రేపు దీనికి సంబంధించి తుది తీర్పు అలాగే తుది నిర్ణయం రాబోతా ఉంది. సో ఆల్రెడీ క్యాబినెట్ మీటింగ్ అయింది కాబట్టి ఇరవై మూడు శాతానికి పరిమితం చేయబోతున్నట్టుగా గవర్నమెంట్ నుంచి కొన్ని లీక్స్ వస్తా ఉన్నాయి. దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే. ముందు ప్రధానంగా ఈ నలభై రెండు శాతం కాదు, క్యాబినెట్ నిర్ణయం ప్రకారం ఇరవై మూడు శాతానికి మేము పరిమితం కాబోతున్నామని రేపు కోర్టు ముందు చెప్పబోతున్నట్టుగా తెలుస్తా ఉంది. మీరేం చెప్తారు?
ఇట్లా అవుతుందని వారికి కూడా అవగాహన ఉంది, ఐడియా ఉంది. ఎందుకంటే నాకు తెలిసి ఏదైనా అంశంకి ముందుకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇంటలెక్చువల్స్ వాళ్ళు ఎట్లా జరుగుతుంది ఏంటి అనేది ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అవన్నీ తెలిసినప్పటికీ ప్రజలని ఒక కన్ఫ్యూజన్ స్టేటస్లో పెట్టి ఎలక్షన్లకు వెళ్ళిపోవాలనుకున్నారు. సో స్టార్టింగ్ నుంచి కూడా అప్పుడేమో కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా మేము ఇమీడియట్గా బీసీలకి నలభై రెండు శాతం చేస్తాం, అట్లనే కులగణన చేస్తాం, ఇమీడియట్గా వచ్చిన దాని ప్రకారమే మేము ముందుకు పోతాం అని చెప్పేసి బీసీలను అందరినీ నమ్మబలికినారు. దాన్ని నమ్మి బీసీలు కూడా మోసపోయి కొంతమంది పాల పాలాభిషేకాలు, పూలాభిషేకాలు Revanth Reddy ని అది ఇది అని చెప్పేసి గొప్పలు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏం జరుగుతుంది క్లియర్గా తెలుసు, ఇదే జరుగుతుంది అల్టిమేట్గా. ఖచ్చితంగా ఆర్డినెన్స్ ప్రాపర్గా వస్తేనే, అఫీషియల్ ఆర్డినెన్స్ వస్తే తప్ప మనకి బీసీలకు న్యాయం జరగదని స్టార్టింగ్ నుంచే మొత్తుకుంటున్నారు. గతంలో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నప్పుడు ఏం చెప్పారు, ఇదేంటి బీసీలను మోసం చేసిండు KCR, వారిని అంటే వాళ్ళకున్న వాళ్ళ స్ట్రెంత్ ప్రకారం ఇవ్వట్లేదు అని చెప్పేసి మాట్లాడిండు. మరి నువ్వేం చేస్తున్నావు? ఇన్ని రోజులు కాలయాపన చేసినావు, నీకు తెలుసు టూ ఇయర్స్ టైం ఉంది, టూ ఇయర్స్ నుంచి one and half one year one and half year time pass చేసినావు. తర్వాత కులగణనకు పోయినావు, అది కూడా పూర్తి స్థాయిగా చేయలేదు. చాలా మంది ఆ క్వశ్చన్స్కే వెనుకకు పోయినారు, ఇన్ని పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ ఉన్నాయి, దీంతోని నా కులగణకి దీనికి ఏం సంబంధము, నేను ఏం చదువుతున్నా, నా క్యాస్ట్ ఏంటిది, నా ఆక్యుపికేషన్ ఏంటిది అనేది మాత్రమే చూడాలి. కానీ ఇవన్నీ నా ఇంట్లో ఏసీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, బండి ఉందా, నాకు ఎంత అప్పు ఉంది, ఇవన్నీతోటి ప్రభుత్వంకి ఏం సంబంధం అని చాలా మంది దానికి సహకరించలేదు, రాలేదు. అయినా కూడా ఒక ఫైనల్ రిపోర్ట్ తీసుకొని వచ్చి ఇట్లా జరిగింది అట్లా జరిగిందని మాట్లాడారు. మళ్ళీ అసెంబ్లీలో మా ఎమ్మెల్యేలు దాన్ని వ్యతిరేకిస్తే మళ్ళీ కొద్దిగా సమయం తీసుకొని మళ్ళీ కొంతమందిని ఆ దాంట్లో కుల కులగణన భాగస్వాములు చేసి ఇంత ఉంది అని దాంట్లో ఇంకా కూడా చాలా మంది యాభై వేల మంది బీసీలు ఇంకా సపోర్ట్ చేయలేదు, దానికి ముందుకు రాలేదు అని చెప్పారు. మరి పూర్తి స్థాయిగా వస్తేనే కదా మనకి ప్రాపర్గా బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎంత పర్సంటేజ్ ఉన్నాయని తీయడానికి అవకాశం ఉంటుంది. సో ఏది కూడా ప్రాపర్గా చేయలేదు. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ప్రభుత్వాన్ని కోర్టు నిరంతరం వెనుకబడుతుంది, చెయ్యాలి ఎలక్షన్లు పెట్టాలన్న ఇది ఉంది కాబట్టి ఇన్ని రోజులు కాలయాపన చేసి ఇప్పుడు ఎలక్షన్ టైం కోర్టు ఇచ్చింది, నేను ఏం చేయలేను, పార్టీల పరంగా మనము నలభై రెండు శాతం ఇస్తామని అంటే అందరు ఇయ్యరు. ఒక్కొక్క సందర్భంలో వాళ్ళ క్యాండిడేట్ని బేస్ చేసుకొని కొన్ని సందర్భాలు ఇవ్వరు. నువ్వు అఫీషియల్గా ఇస్తే ఎవరి ఎవరు ఇవ్వకుండా ఉండే పరిస్థితి ఉండదు. కానీ అఫీషియల్గా లేకపోవడం వల్ల కొన్ని పార్టీలు ఇస్తే కొన్ని పార్టీలు ఇయ్యయి. సో మీరు కూడా ఇయ్యలేని పరిస్థితిలో ఉంటారు. నువ్వు ఎంత పెట్టినా కూడా, మీ ప్రభుత్వం పెట్టినా కూడా అక్కడ ఇన్ కేస్ వేరే క్యాండిడేట్, ఇప్పుడు బీసీ ఉన్న దగ్గర ఒకవేళ వేరే క్యాండిడేట్ ఎవరైనా స్ట్రాంగ్ ఉంటే వాళ్ళని తీసుకొచ్చి పెట్టాల్సి వస్తుంది. సో అట్లా కాకుండా బీసీలకి ఏదైతే ప్రామిస్ చేసిరో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ గది ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్లకు పోవాలా. సో దాన్ని బేస్ చేసుకొని brs party బీసీ నాయకులు అందరు కూర్చొని చర్చిస్తున్నారు. దానికి రేపొద్దున ఎటువంటి ప్రోగ్రామ్ తీసుకుంటారో వాటికి సపోర్టివ్గా మేమందరం కార్పొరేటర్లను కానివ్వండి, మా బీసీ నాయకులే కానీ సిద్ధంగా ఉన్నాం. వారు ఏ ఏ జీవో పెట్టినా కూడా చెల్లకుండా మేము చూసుకునే
అంటే ఒకవేళ అంటే ఒకవేళ లోకల్ బాడీ ఎన్నికలకి ఇరవై మూడు శాతానికే పరిమితం చేస్తే మరి జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా అదే పర్సెంటేజ్ తో మీరు వెళ్ళాల్సిన పరిస్థితి, మరి ఇది యాక్సెప్ట్ చేసే పరిస్థితులు ఉంటాయా? మీరు
మేమైతే యాక్సెప్ట్ చేయము. ఖచ్చితంగా ఇది ప్రజలలోకి తీసుకుపోతాం, బీసీ నాయకుల మద్దతు తీసుకుంటాం. ఆ వారి ద్వారానే మేము ఫర్దర్గా ఎట్లా పోవాలా, కోర్టుకి మేము ఎట్లాంటి అంటే లీగల్గా దీన్ని ఎట్లా ప్రొసీడ్ కావాలనేది మా ఎమ్మెల్యేలు ఆల్రెడీ చర్చిస్తున్నారు. సో వాళ్ళ సపోర్ట్ తీసుకొని రేపు వచ్చే ఏ ఎన్నికలైనా కూడా బీసీలకు న్యాయం జరిగేవాక ఎన్నికలు జరగకుండా ఉండడానికి మేము మాట్లాడతాం. ప్రభుత్వం మరి తెలిసినాక కూడా ప్రజలను మోసం చేసే ఏదైతే చర్య తీసుకుందో దాన్ని ఎండగట్టడానికి మేము బీసీ నాయకులు అయితే సిద్ధంగా ఉన్నాం.
అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన మూడు వేల కోట్లు పెండింగ్ ఉన్నాయి కాబట్టి సో ఇప్పుడు ఎన్నికలు పెట్టకపోతే ఆ మూడు వేల కోట్లు ఆగిపోతాయి అనే చర్చ నడుస్తా ఉంది. అందుకే మేము ఎన్నికకి వెళ్ళాలనుకుంటున్నాం అనేది కూడా చాలా కీలకంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు. దీనికి ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి ఎటువంటి ఆల్రెడీ వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఎంపీలు ఉన్నారు. మరి అక్కడ మాట్లాడొచ్చు కదా, అక్కడ లొల్లి చేయొచ్చు కదా, అక్కడ ఎందుకు మాట్లాడారు బీసీ అంశం మీద? ఇక్కడ ఇప్పుడు ఢిల్లీలో పోయి జంతర్ మంతర్ దగ్గర చేసి చేసిన లొల్లి ఏం ఫాయిదా ఉంది? వచ్చిందా? మీ మీ ఎంపీ మీ ఎంపీలు ఎవరైనా పార్లమెంట్లో మాట్లాడినరా? మరి మా మా పార్టీ నాయకులు అఖిలపక్షం మీటింగ్ పెట్టండి, మేమందరం కూడా బీసీలం అందరం వస్తాం, మీరు ఒకసారి కూర్చొని మాట్లాడితే అదే మా KTR గారు అన్నట్టు రాహుల్ గాంధీ నరేంద్ర మోదీ ఒక ఛాయ్ తాగే సమయంలో జియో బయటికి వస్తుంది అనుకుంటే ఏదైనా చేసే అవకాశం ఉంది. కానీ వీళ్ళు అనుకోవట్లేదు, బీసీలను మోసం చేయాలనుకుంటున్నారు, బీసీలకి ఆ ఏమంటారు చట్టబద్ధత కల్పించాలని వీళ్ళకి ఆ ఇంటెన్షన్ లేదు కాబట్టి ఇలాంటి ఆ కాలయాపన చేస్తూ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి అదే విధంగా కూడా మేము రేపొద్దున ఖచ్చితంగా బీసీలు అందరం ఏకమైతాం. డెఫినెట్గా ప్రభుత్వం ఇస్తా అన్న హామీలు ఏదైతే బీసీలకి ప్రామిస్ చేసిందో రిజర్వేషన్ పరంగా కానివ్వండి, బడ్జెట్ పరంగా కానివ్వండి, ఏవైతే హామీలు చేసిందో దాన్ని నెరవేర్చకపోతే కొత్త ఉద్యమం అయితే సిద్ధంగా ఉన్నాం మేమైతే.
అంటే ఇప్పుడు మీరు బతుకమ్మ చీరల మీద చాలా అంశాల్లో చాలా మీడియా సమావేశాల్లో మీరు మాట్లాడడం జరిగింది, బతుకమ్మ చీరలు ఇవ్వట్లేదు ఎగ్గొట్టిరని. సో వాళ్ళు ఇప్పుడు ఇందిరమ్మ చీరల పేరు మీద దాదాపు లక్షల లక్షలాది మంది మహిళలకి ఇస్తామని చెప్పి మొన్న అనౌన్స్ చేయడం జరిగింది. చాలా క్వాలిటీ చీరలు ఆఖరికి మంత్రులకి ఇస్తే మంత్రులే కట్టుకుంటారనే కాడికి ముఖ్యమంత్రి మాట్లాడడం జరిగింది. ఏం చెప్తారు?
ఇప్పుడు బతుకమ్మ చీరలు గతంలో ఉన్నప్పుడు ఏ సందర్భంలో ఇచ్చినాం అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
బతుకమ్మ సమయంలో కొంతమంది ఆడబిడ్డలు పండగ టైంలో కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉంటారు కాబట్టి ఒక అన్నలాగా KCR గారు ఆడబిడ్డలకి చీరలు పంపిణీ చేశారు. ఎప్పుడు బతుకమ్మ పండగకి ముందే వారం పది రోజుల బతుకమ్మ స్టార్ట్ కాకముందే మనం డిస్ట్రిబ్యూషన్ అనేది అయిపోతుంది. వాళ్ళు బతుకమ్మ సమయంలో ఏదో ఒక టైంలో వాళ్ళు కట్టుకుంటారు. కట్టుకొని ఎంజాయ్ చేసారు, ఆడినారు, మహిళలు సంతోషంగా ఉన్నారు. ఆ బతుకమ్మ చీరలు మేము కూడా కట్టుకొని ఆడడం జరిగింది. ఏమనంటే వాళ్ళు కట్టుకుంటారా వీళ్ళు కట్టుకుంటారా అని. ఫస్ట్ KTR గారు ఒక సందర్భంలో ఒప్పుకున్నారు, ఈ స్కీమ్ పెట్టిన ఫస్ట్ టైం ఇమీడియట్గా వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి మా దగ్గర సమయం లేక మేము సూరత్ నుంచి తీసుకొని వచ్చినాము, ఆ సమయంలో మేము చూసుకోలేకపోయినాం. బట్ వచ్చే ఏ టైంలో అయినా కూడా నెక్స్ట్ ఏమంటారు నెక్స్ట్ డిస్ట్రిబ్యూషన్ ఉన్నప్పటి నుంచి క్వాలిటీ చీరలే ఇస్తాం, చేనేత చీరలే ఇస్తాం, చేనేత వాళ్ళకు ఉపయోగ ఏమంటారు ఉపాధి కల్పించే విధంగానే మేము అన్ని చర్యలు తీసుకుంటామని అప్పటి నుంచి చేనేత చీరలు వేస్తున్నారు. వాళ్ళు వేసిన చీరలే మనకి ప్రజలకు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. అప్పుడు ఏదైతే ప్రజలు మాట్లాడినా దాన్ని పట్టుకొని వీళ్ళ చీరల నాణ్యత లేదు, చేనేత వాళ్ళకి ఎటువంటి ఉపాధి కల్పించలేదు, అన్ని నాన్ క్వాలిటీ చీరలు కట్టుకొని వచ్చారు అన్నట్టు. ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు చాలా మంది ఆ చీరలు కట్టుకొని బతుకమ్మ కొన్ని సందర్భాలలో తిరిగిన కార్యక్రమాలు ఉన్నాయి, అవి తీస్తే తెలుస్తుంది. సరే ఇప్పుడు వాళ్ళు సంతోషం వాళ్ళు చేసిండ్రు, కానీ ఇందిరమ్మ చీరలు పెట్టడం ఏంది, నువ్వు ఇస్తా అన్న హామీ ఏంది? బతుకమ్మ టైంలో ఇస్తా అన్నావు, అది కూడా ఒక్కడు కాదు రెండు ఇస్తా అన్నావు, ఒక్కడు కూడా ఇవ్వలే, ఒక జాకెట్ పీస్ కూడా పెట్టలే ఆ సమయంలో. ఇప్పుడు నీ అధిష్టానాన్ని ఇంప్రెస్ చేయడానికి ఇందిరమ్మ జయంతి వర్ధంతి టైంలో వారికి చీరలు ఇస్తే ఏ మహిళ సంతోషంగా కట్టుకుంటుంది? ఇప్పుడు క్వాలిటీ ఉందేమో కట్టుకున్నారేమో, కానీ ఏ సమయంలో ఇస్తా అని నువ్వు ఫస్ట్ ప్రామిస్ చేసినావు టూ ఇయర్స్ నుంచి, మరి లాస్ట్ ఇయర్ ఇవ్వలేదు కదా, మరి ఆ చీరల పరిస్థితి ఏంది? ఈ ఇయర్ రెండు టూ టూ ఇచ్చినావు, టూ కూడా ఇవ్వలే, ఒక ఒకటే ఇచ్చిండు, అది కూడా అందరికీ ఇవ్వలేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మా దగ్గర ఆరు వేల మంది మహిళలు ఉన్నారు గ్రూప్ సభ్యులు, వాళ్ళకి ఇప్పటిదాకా ఒక్కటి కూడా రాలే. మా అధికారులను అడిగితే ఏమైంది ఇంకా మా దగ్గర ఇయ్యలేదు చీరలు అని మాట్లాడితే, ఎక్కడ మేడం ఆరు వేల మందికి రెండు వేల చీరలు వేస్తే మేము ఎవరికి పంచాలా అని మాట్లాడతారు. మరి రెండు వేల మందికే చీరలు వచ్చుంటే రెండు రెండు చీరలు ఇవ్వాలి కదా, మరి ఎన్ని చీరలు రావాలి ఓవరాల్గా?
పది మంది ఎమ్మెల్యేల అనర్హత వేటు మీద మీ- మీరేం చెప్పదలుచుకున్నారు? స్పీకర్ నిర్ణయం ఇంకా పెండింగ్ లో ఉంది, సో ఏం చెప్తారు?
ఖచ్చితంగా బై ఎలక్షన్స్ వస్తాయని మా నమ్మకం ఉంది, క్లియర్గా కనిపిస్తుంది. కోర్టులో మేము ఛాలెంజ్ చేసాం, కోర్టు కూడా మొన్న మందలించడం జరిగింది, స్పీకర్ని క్లియర్గా అడిగింది, మరి మీరు ఎక్కడ సెలబ్రేట్ చేసుకుంటారు న్యూ ఇయర్ అని చెప్పేసి ఒక డైరెక్ట్ వార్నింగే ఇచ్చిండ్రు. సో దాన్ని బేస్ చేసుకొని స్పీకర్ గారు కూడా వాళ్ళని ఎంక్వైరీకి పిలవడం, ఆ వాళ్ళు కూడా ఇప్పుడు అప్పుడు అని చెప్పేసి డిసైడ్ అవుతున్నారు రిజైన్ చేయడానికి. సో మాకైతే నమ్మకం ఉంది మళ్ళీ బై ఎలక్షన్లు వస్తే మళ్ళీ ఆ బై ఎలక్షన్లో brs party నాయకులే గెలుస్తారు. ఎందుకంటే ప్రజలు మద్దతు బీఆర్ఎస్ పార్టీకి ఉంది. ఏదో ఒక్క ఎలక్షన్ దొంగతనంగా గెలవంగానే జబ్బలు జరుచుకోవడం కాదు, వచ్చే ఎన్నికలలో ఎట్లా గెలుస్తారు, ఏ రకంగా గెలుస్తారు అనేది కూడా మేము ప్రజలకు చూపించుకుంటూ మాట్లాడతామని తెలియజేస్తున్నాం.
Thank you.